ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు అయితే నేను వచ్చేసి చేపల పులుసు కూర అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూసేయండి, ఈ చేపల పులుసు తయారీ విధానం అయితే చెప్పేస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈ చేపల పులుసు చేసే విధానం అయితే చెప్పేస్తాను, చూడండి. చూడండి ఫిష్ ఎలా కుదిరిందో, సూపర్గా అయితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి చేపల పులుసు, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ చేసే విధానం అయితే చెప్తాను, చేసేసుకోండి మీరు కూడా, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి చేపల పులుసు అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఐటమ్స్ అయితే చెప్పేస్తాను, చూసేయండి ఒకసారి. ఒక కేజీ ఫిష్ కడిగి పెట్టుకోవాలి. ఇది మనం క్లీన్ చేసుకొని అయితే కడిగి పెట్టుకోవాలి. అల్లం, కొత్తిమీర, ఉల్లిపాయలు, తెల్లవాయలు, ఉల్లిపాయలు, ధనియాల పౌడరు, కొబ్బరి పౌడరు, చింతపండు గుజ్జు, ఉప్పు, పసుపు పసుపు కారం, తగినంత నూనె. మరొచ్చేసి ఈ పౌడర్ వచ్చేసి జీలకర్ర, పచ్చి కరివేపాకు, రెండు లవంగాలు, ఒక చెక్క ముక్క వేసి పౌడర్ అయితే చేసుకున్నానండి. ఏంచి పౌడర్ అయితే చేసుకున్నాను. ఇది ఒక పెద్ద స్పూన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఐటమ్స్ అన్నీ చెప్పేసాను కదండి. ఇప్పుడు వచ్చి మనము ఈ ఫిష్ మసాలా అయితే తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, అల్లం అయితే వేసుకోవాలి ఫస్ట్. మళ్ళీ ఇన్ని తెల్లవాయలు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక గడ్డ అయితే వేసుకోండి తెల్లవాయలది. చూడండి, ఇది వచ్చేసి రెండు పెద్ద ఉల్లిపాయలు అయితే కోసి పెట్టుకోండి, అవైతే వేసుకుందాము. రెండైతే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే లాస్ట్న వేద్దాం. ఇది వచ్చేసి తిరువాతకి. మరి వచ్చేసి కొబ్బరి పౌడర్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే వేసేసాం కదండి. ఇదైతే మిక్సీ పట్టేసుకుందాము. ఈ ఐటమ్స్ అయితే తర్వాత అయితే చెప్తాను. చూడండి, కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇది మిక్సీ పట్టుకోవాలండి. ఇది ఇప్పుడైతే ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలండి. చూడండి, మిక్సీ పట్టుకున్న తర్వాత అయితే ఒక గిన్నె ఒక కడాయి అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. దీంట్లో ఫిష్ వేద్దాము. ఇది కేజీ అండి ఫిష్, చేపల పులుసు. ఇలా అయితే వేసుకోవాలి. ఇంకా మరి వచ్చేసి మనము ఈ ఉప్పు కారాలు అయితే వేసుకుందాం. తగినంత ఉప్పు అండి, కేజీకి ఇంత అయితే పడుతుంది, ఇంత వేసుకోవాలి. రెండు స్పూన్ల కారము, పసుపు అండి కొంచెం వేసుకోవాలి. ఏమంటే చేపల పులుసులో నేను కొంచెం ఎక్కువ పసుపు అయితే వేస్తానండి. చూడండి, ఈ మూడు అయితే ఐటమ్స్ అయితే వేసేద్దాం. ఇంకా ఇలా వేసాం కదండి. ఒక్క స్పూను ధనియాల పౌడర్ అండి, ఒక స్పూన్ అయితే పెద్ద స్పూన్తో అయితే వేసుకోండి. ఈ పౌడర్ వచ్చేసి నేను మరీ ఒక్కసారి అయితే చెప్తాను చూడండి ఫ్రెండ్స్. కరివేపాకు, పచ్చి కరివేపాకు ఒక గుప్పెడు, ఒక అర స్పూను జీలకర్ర, రెండు లవంగాలు, ఒక చెక్క ముక్క అయితే వేసి వేయించండి. తవా మీద అయితే వేయించేసి ఇంకా మిక్సీ పట్టేసుకొని ఇంత అయితే వేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇంత అయితే వేసుకోండి. కేజీకి ఒక స్పూన్ ఉంటుంది ఇది, ఒక స్పూన్ అయితే వేసుకోండి. మరి వచ్చేసి ఇది మిక్సీ పట్టాం కదండి, అదైతే వేసేసుకుందాం. ఇంకా ఇలా అయితే వేస్ట్ చేసుకుంటానండి నేను మాత్రం ఇలాగే చేస్తాను చేపల పులుసు. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఈ పులుసు అయితే చేద్దామండి. ఈ చింతపండు అయితే ఎంత తీసుకోవాలంటే ఒక నిమ్మకాయ అంత సైజ్ అయితే తీసుకోండి, ఇంత ఒక కేజీకి. ఏమంటే ఎక్కువ వేసుకునేవారు ఎక్కువ వేసుకుంటారండి, నేను మాత్రం ఇంతనే వేస్తాను కేజీకి. చూడండి, ఇంత అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం పులుసు పోసుకుందాం దీంట్లోకి. ఇలా పోసుకోవాలి తగినంత అయితే మనం పులుసు ఎంత కావాలో చూసుకొని అయితే చేసుకోవాలి. ఇది ఇంకా కొంచెం అయితే పడుతుంది చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొంచెం అయితే పడుతుంది పులుసు దీంట్లోకి. ఇంకా అన్నీ ఒకేసారి అయితే వేసేసుకుంటానండి నేను, మరీ మరీ లేకోకుండా. చూడండి, ఇలా అయితే అంత మనం చేసుకోవాలి. ఇప్పుడైతే ఇంత పులుసు అయితే రెడీ చేసుకున్నాము. ఇదైతే పక్కన అయితే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది కలుపుదాము, ఇంకా తిప్పేద్దాం ఇలా. ఇలా అయితే కలిపేసాం కదండి. ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము దీంట్లోకి. నేనైతే ఆయిల్ వేస్తానండి. చూడండి, ఇంత అయితే ఆయిల్ వేసుకోవాలి. ఇది వచ్చేసి మన తిరువాతకి. ఇంకా కొత్తిమీర కడిగి పెట్టుకోవాలండి. ఇలా అయితే చల్లేస్తాను నేను. ఇలా చల్లేసి ఇంకా తిరువాత అయితే వేసుకుందాం కూర. పొయ్యి అయితే వెలిగించుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇంకా పొయ్యి అయితే వెలిగించాము, గిన్నె అయితే పెట్టేసుకున్నాము చేపల పులుసుకి. చూసి ఇప్పుడైతే మనం ఆయిల్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేసుకున్నాం కదండి, ఇది కాగాలి. ఆయిల్ అయితే కాగిందండి. ఇంకా అదో ఈ ఉల్లిపాయలు అయితే వేసేద్దాం. ఒక్కసారి అయితే కలిపేద్దాం ఫ్రెండ్స్. ఇంకా కొంచెం అవ్వాలి. ఈ ఉల్లిపాయలు అయితే బాగా ఎర్రగా అవ్వాలండి. ఉల్లిపాయలు అయితే వేగేసాయి. మనం దీంట్లో అయితే వేసేసుకున్నాం కదండి. ఇది వచ్చేసి దీంట్లోకి అయితే వేసేసుకుందాం వేసేసుకుందాం అలా. ఇంకా చేపల పులుసు చూడండి, ఇలా అయితే మనం ఇలా వేసేసుకోవాలి. ఇంకా ఈ గిన్నెలో కొన్ని వాటర్ అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, గిన్నె అయితే వేసేసుకుందాం. ఇంకా ఒక్కసారి అయితే ఇలా కలిపేసి ఇంకా పెట్టేయడమే. ఇంకా ఇంకా కలిపే అవసరం లేదండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇదైతే మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా చాలా టైం అయితే పడుతుందండి దీనికి, అంతా ఉడకాలి కదా. అంత మొత్తం ప్రాసెస్ మొత్తం అయిపోయింది. ఇంకా ఇది ఉడికితే ఇంకా ప్లేట్లో తీసుకోవడమే. ఒక్కసారి అయితే తీసి చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఉడుకుతుంది, ఇంకా రెండు నిమిషాలు అయితే అయిపోద్ది. పెట్టేద్దాం. ఇప్పుడైతే తీద్దాం ఫ్రెండ్స్. ఒక్కసారి ఉడికిందండి, అయిపోయింది. ఇంకా దింపేద్దాం దీన్ని. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే తీద్దాం ఫ్రెండ్స్. చూడండి, బా చూడండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకొని తినండి, ఓకేనా? చూడండి, ఫిష్ రెడీ అయిపోయిందండి. ఇది పులుసు చూడండి, చేపల పులుసు కూర అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ అండి అందరికీ.